Hello everyone, welcome to Deepuz Kitchen. ఇవాళ మన రెసిపీ ఉదయం పూట ఎటువంటి హడావిడి లేకుండా అప్పటికప్పుడు చేసుకునే చుక్క నూనె వాడకుండా 5 నిమిషాల్లో ప్రిపేర్ అయిపోయే Karnataka స్పెషల్ నీర్ దోశ. క్విక్గా రెండే రెండు నిమిషాల్లో అయిపోతుంది. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. సాఫ్ట్గా, స్పంజీగా అండ్ డెలిషియస్గా ఉంటుంది. ఎటువంటి చట్నీ, సాంబార్తో అయినా కుర్మాతో అయినా సూపర్ పర్ఫెక్ట్గా ఉంటుంది. సో తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ కోసం ఒక కప్పు బియ్యాన్ని అయితే నానబెట్టేసుకోవాలి. నేను నార్మల్ రైస్నే తీసుకుంటున్నాను. ఇలాగ బౌల్లోకి తీసేసుకుని 2-3 సార్లు బాగా వాష్ చేసేసుకుని ఆ తర్వాత నీళ్ళన్నీ వేసేసుకుని ఓ 2 గంటల పాటు నాననివ్వాలి. ఉదయం పూట బ్రేక్ఫాస్ట్కి అయితే మీరు రాత్రి పడుకునే ముందు నానబెట్టేస్తే మార్నింగ్ అయితే 2 నిమిషాల్లో మనకి బ్యాటర్ అనేది రెడీ చేసేసుకోవచ్చు. చూసారు కదా, ఇలా బాగా నానిపోయిన బియ్యాన్ని మిక్సీ జార్లోకి అయితే యాడ్ చేసేసుకోవాలి. కప్పు బియ్యానికి అరకప్పు వరకు తురిమిన కొబ్బరిని, ఫ్రెష్ కొబ్బరిని ఇక్కడ యాడ్ చేసుకోవాలి. కొబ్బరి పైన బ్లాక్ పోర్షన్ ఉంటుంది కదా, దాన్ని తీసేసుకుని ఇక్కడ యాడ్ చేసుకుంటే దోశలు మనకి వైట్గా వస్తాయన్నమాట. ఒక కప్పు వాటర్ని యాడ్ చేసేసుకొని గ్రైండ్ చేసుకోవాలి స్మూత్ పేస్ట్ లాగా. మనకి ఈ బ్యాటర్ అనేది బాగా స్మూత్గా అయితే గ్రైండ్ అవ్వాలన్నమాట. చూస్తున్నారు కదా, ఇప్పుడు వేరే బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకుందాము. ఆ తర్వాత ఇందులో మనము రుచికి తగ్గట్టు ఓ అర టీ స్పూన్ అంత ఉప్పుని యాడ్ చేసేసుకోవాలి. ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని తీసేసుకుందాము. ఆ తర్వాత మరో కప్పు వరకు వాటర్ని ఇక్కడ యాడ్ చేసుకోవాలి. వాటర్ కన్సిస్టెన్సీ అనేది మీరు అడ్జస్ట్ చేసుకుంటూ ఎక్కువైనా తక్కువైనా వేసుకోవచ్చు అనమాట. మనకి బ్యాటర్ అనేది దోశ బ్యాటర్ లాగా కాకుండా నీళ్ళలాగా బాగా వాటరీ వాటరీ కన్సిస్టెన్సీలో ఉండాలి. చూస్తున్నారు కదా, ఇది పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ. ఈ కన్సిస్టెన్సీకి వచ్చేంత వరకు 2 కప్పులు వాటర్ అయితే నాకు పట్టాయి. ఇప్పుడు దోశ పెనాన్ని బాగా వేడి చేసేసుకొని వేడిగా ఉన్న తవా పైన మాత్రమే ఇలాగా గరిటెతో పిండిని తీసుకొని ఇలా స్ప్రెడ్ చేసేసుకోవాలన్నమాట. పెనం బాగా వేడిగా ఉండాలి. మనకి పైన లేయర్ అనేది ఇలా పచ్చిగా కాకుండా ఇలా డ్రై అయిపోయేంత వరకు ఉంచుకొని ఫోల్డ్ చేసేసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకోవడమే. చూసారు కదా, క్విక్గా అయిపోయింది. ఈ దోశల్ని మనము రెండో సైడు కుక్ చేయాల్సిన అవసరం లేదు. ఒక సైడు మనకి డ్రై అయ్యేంత వరకు ఒక 2 నిమిషాలు కుక్ చేసుకొని సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. చాలా ఈజీగా క్విక్గా మనకి నీరు దోశలు అయితే రెడీ అయిపోతాయి. కొబ్బరిని కూడా వేసాం కాబట్టి టేస్ట్ అయితే డెలీషియస్గా ఉంటుంది. ఇప్పుడు మనం వీటిని సర్వ్ చేసేసుకుందాం. నేను రెడ్ చట్నీ అండ్ పల్లి చట్నీతో ట్రై చేస్తున్నాను. చాలా చాలా టేస్టీగా అనిపించింది. సో మీరు కూడా ట్రై చేసి రెసిపీ కనుక నచ్చితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. అంతేకాదు, రెసిపీ నచ్చితే ఒక లైక్ ఇవ్వడం అయితే అస్సలు మర్చిపోకండి. చూస్తున్నారు కదా, ఎంత స్పాంజీ స్పాంజీగా, సాఫ్ట్గా, జాలిదారుగా ఉందో.